Hi madam, this is anchor Rajesh from ETV.
Hello sir,
So first of all congrats. ఎందుకంటే ఈ క్యారెక్టర్కి మీరే డిజర్వ్ అని అనిపించింది. ఎందుకంటే మీ బిఫోర్ మూవీలు చూసుకుంటే ఇలాంటి క్యారెక్టర్లో చూడాలనుకుని చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో పడింది.
thank you sir.
నా క్వశ్చన్ ఏంటంటే, అంటే జనరల్గా స్టార్టింగ్ అందరూ సర్ప్రైజ్లు అంటున్నారు. సో మీ లైఫ్లో ఎప్పుడైనా షాక్ అనేది ఏదైనా ఇచ్చారు ఎవరైనా? సర్ప్రైజ్లు ప్రతి ఒక్కరు ఇచ్చే ఉంటారు.
అంటే నాకు నేను సర్ప్రైజ్ చేసుకునేది నేను పెళ్లి చేసుకున్న ఒక decision. <laughs> So that is a very big surprise for me itself. So I think that is the biggest surprise in my life. Surprise అంటే it's very not very easy to surprise me. Usually not surprise very fast. నాకు అంటే ఏమైనా జరుగుతుందంటే తెలిసిపోతుంది నాకు ఏదో ఒక జరుగుతుందని. బట్ నిజంగా సర్ప్రైజ్ అనే మాట యాక్చువల్ ఆయన చెప్పారు కదా, re-entry into Telugu cinema is my surprise. Because నిజంగా నేను అనుకోలేదు ఇంత ప్రేమ వస్తుంది, ఇంత లవ్ వస్తుంది, ఇంత యాక్సెప్టెన్స్ వస్తుంది అని నిజంగానే అనుకోలేదు. So that was a very beautiful surprise అని చెప్పచ్చు.
ఫ్యాన్స్ నుంచి ఒక క్వశ్చన్
ఫ్యాన్సా మీరా సార్?
మెసేజ్ వచ్చేది.
చెప్పండి సార్.
అయితే మీ లైఫ్లో పెళ్లి సర్ప్రైజ్ అని చెప్పారు కదా, ఎంగేజ్మెంట్ అయింది, పెళ్ళి ఎప్పుడని అడుగుతున్నారు, డేట్ ఏమైనా ఫిక్స్ అయిందా?
అది నాకు తెలిసినప్పుడు మీకు తెలుసు, ఇంకా నాకు కూడా తెలియదు. అంటే చేసుకుంటాను, but that's not very అంటే ఏం చెప్పది, the decisions of my life it's very organic. అంటే నేను కూడా అనుకోకలేదు. And it's not going like I think I'm focus more on work. In fact engagement జరిగిన రోజు నెక్స్ట్ డే వచ్చి నేను షూటింగ్ వచ్చేసాను హైదరాబాద్కి. So I was back to work. That's my same. నాది వచ్చి మెయిన్ వచ్చి cinema, my life is cinema. This is organic and planning it. అది కరెక్ట్గా జరిగేటప్పుడు of course everybody will know when I'm getting married.
ఈ ఇయర్లోనైనా next year?
Yeah, it will happen this year.
Okay.
ఇప్పుడే చెప్పాను, నా ఫస్ట్ లైఫ్ ఫస్ట్ వర్క్ అనేది <laughs> సినిమానే, marriage అనేది ఒక పార్ట్ ఆఫ్ it.